హాయ్ అండి, అందరికీ నమస్కారం. మాది రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలవచర్ల అండి. ఇందులో కనబడుతున్నవన్నీ తూర్పు జాతి పుంజులు. అలాగే వీటి తపినీలు మీరు వాట్సాప్లో హాయ్ అని పెడితే తపినీలు పెట్టడం జరుగుతుంది. ఆ తపినీలు మీరు చూడండి, నచ్చితే తీసుకోండి, లేకపోతే స్కిప్ అయిపోండి, ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఇవి మనం ఇవాళ కొని రేపు అమ్మేసే టైప్ మంది రీసేల్ వ్యాపారం కనుక. అలాగే ఎవరైనా కొద్దిగా బయట తిరిగి కొనుక్కునే అవకాశం ఉన్నవాళ్ళు బయట తిరిగి కొనుక్కోండి, ఎందుకంటే కొద్దిగా తక్కువ వస్తుంది. మేము ఎందుకంటే మేము ఎక్కడి నుంచో తెచ్చి మేము కొద్దిగా లాభం వేసుకుంటాం, మళ్ళీ బస్ డ్రైవర్కి కొంత డబ్బులు ఇస్తాం కాబట్టి మీకు ఎక్కువ అనిపిస్తుంది. మీరు ఏదో కొనుక్కోవడానికి ఖాళీ లేని వాళ్ళు మన ఛానల్ ఫాలో అవ్వండి, కొనుక్కోండి. ఎందుకంటే బయట తిరిగితే కొద్దిగా మీకు డబ్బులు తగ్గుతాయి. ఆన్లైన్లో కొంటే ఏ వస్తువైనా సరే ఒక రూపాయి ఎక్కువ ఉంటుంది కొన్ని కొన్ని. ఇప్పుడు ఆల్రెడీ మనం చూస్తాం, బట్టల ఫోటోలు చాలా బాగుంటాయి ఆన్లైన్లో, దగ్గరకు వచ్చి చూస్తే వేరే ఉంటుంది. అలాగే మీకు కోడి అనేది ఏంటంటే మీరు దగ్గరికి వెళ్ళి కొనుక్కునేది ఒకలా ఉంటుంది, ఫోటో చూసి కొనుక్కునేది ఒకలా ఉంటుంది. మా మీద నమ్మకం ఉన్నోళ్ళు పర్లేదు ఏదో కరెక్ట్గా పంపిస్తాడు అనుకున్న వాళ్ళు తీసుకోండి. మన దగ్గర ఏంటంటే కోడి బలాన్ని బట్టి రంగును బట్టి గట్ట కాదండి, మీకు మేము తప్పనీళ్ళు పెడతాం, ఆ తప్పనీళ్ళు మీకు నచ్చిందంటే దాని రేట్ మాట్లాడుకుని తీసుకోవాలండి. డిస్కౌంట్ అనేది పెద్దగా ఏమి ఉండదండి, 300-400 ఉంటుంది. అది కూడా పెద్ద పుంజి అయితే, చిన్న పుంజి అయితే ఒక 200 అంత ఉంటుందండి డిస్కౌంటు, అంతమించి ఇంకేం ఉండదు. ఎందుకంటే మేము ఒక 30 పుంజులు 40 పుంజులు తెచ్చినప్పుడు ఖచ్చితంగా 3 పుంజులు 4 పుంజులు కళ్ళు పోతాయండి. అలాగే వివిధ రకాలుగా పోతాయి కోళ్ళు. ఇవన్నీ జరుగుతాయి కాబట్టి మేము మీకు బయట కన్నా ఒక రూపాయి ఎక్కువే ఉంటుంది మా దగ్గర. అలాగని అంత దారుణంగా ఉండదు. మేము పడిన కష్టానికి మేము తీసుకుంటాం డబ్బులు, అంతకని ఎక్స్ట్రా ఏమి తీసుకోం. ఎందుకంటే ఇప్పుడు ఒక 30 కోళ్ళు పెట్టామంటే ఆ 30 కోళ్ళు ఎక్కడి నుంచి వచ్చాయి, వాటిని మేము మళ్ళీ వాటిని ఎలాగా వాటిని అన్నింటినీ స్టోరేజ్ చేయాలి, మళ్ళీ వాటిని ఇవన్నీ ఫోన్లు మాట్లాడాలి, ఫోటోలు తీయాలి, టైపింగ్లు చేయాలి, మళ్ళీ మీ దగ్గర రీచ్ అయినంత వరకు మేము ఆ బస్ డ్రైవర్తో ఫాలోఅప్ అయ్యి ఉండాలి. ఇదంతా మేము చేస్తున్నాం కాబట్టి లాభం తీసుకుంటున్నాం. అదండి. అది ఎందుకు చెప్పాల్సి జరుగుతుందంటే ఇప్పుడు బయటికి ఆన్లైన్కి ఖచ్చితంగా వేరియేషన్ ఉంటుంది ఖచ్చితంగా. అలాగే కొందరు రిచ్ తోక, మెట్ట తోక, పెరుగు క్రాస్ అడుగుతారు. అవి మన దగ్గర ఉండవండి. ఎందుకంటే మన దగ్గర ఓన్లీ తూర్పు జాతి ఒకటే ఉంటుంది, వేరేది ఉండదు. అది మీకు తూర్పు జాతి అనిపిస్తే తూర్పు జాతి, కాదంటే కాదు, అంతే తప్ప ఇందులో ఎవరికి ఆర్గ్యుమెంట్ అనేది ఏమి ఉండదండి. ఎందుకంటే నేను తూర్పు జాతి అంటాను, ఇంకొకరు కాదు అంటారు. మీకు కాదు కదా, ఓకే వదిలేసేయండి.
అలాగనమాట. అంతే తప్ప ఇందులో కామెంట్లు పెట్టుకోవడానికి, ఆర్గ్యుమెంట్లు చేసుకోవడానికి ఎటువంటిది ఏమి ఉండదు. ఈ కోడి దొడ్లో పొజిషన్ అండి. కోడి లైట్ కాల్ పట్టు ఉందని రేటు తగ్గించి పెట్టామండి. ఇదైతే అంటే రేటు తగ్గించడం అంటే ఇది 5,000 రూపాయలు చిల్లర అండి. పొజిషన్ చూడండి కోడి ఎలా ఉంటుందో. ఇది కూడా రేటు తక్కువ పెట్టామండి, 4,400. హెవీ సైజ్ అండి. ఏదైనా కొద్దిగా డిఫాల్ట్ ఉందని రేటు తగ్గించే పెడతాను నేను. ఇది వీడియో వాళ్ళు ఎంత ఎక్కువైనట్టు ఉందండి, కొద్దిగా నేను ఎక్కువగా మాట్లాడుతున్నాను. ఎవరిని ఉద్దేశించి ఏమీ మాట్లాడట్లేదు, ఎవరు ఏమనుకోవద్దండి. ఓకే అండి. అలాగే మా ఛానల్ని కొద్దిగా లైక్, సబ్స్క్రైబ్ చేసుకుంటే మరికొద్ది ముందుకు వెళ్తామండి మేము. Thank you all.